ఇంకా మీరు ఒక మరొక ప్రశ్న అడిగారు, మన ఇంట్లో మందిరాల్లో దేవీ దేవతలు పటాలు విగ్రహాలు ఉంటుంటాయి, వాటికి హారతి ఎలా ఇవ్వాలి? హారతి అనేది షోడశోపచార పూజల్లో ఒక భాగం అన్నమాట. అంటే చివరి భాగం హారతి. ఈ హారతి నెయ్యి దీపంతో కానీ, అంటే నెయ్యిలో ముంచిన ఒత్తిని మనం, వత్తి అంటే ఇక్కడ మూడు ఒత్తులు, మనం ముఖ్యంగా మూడు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తిగా మనం చేసి దాన్ని నెయ్యిలో ముంచి నేతి వత్తిని మనం వెలిగించాలి. లేదు అలా కాని పక్షంలో కర్పూర హారతి ఇవ్వడం జరుగుతుంది దేవీ దేవతలకు. నేతి వత్తిని ఇవ్వడం ద్వారా ఇప్పుడు మనం మూడు ఒత్తులు అనుకున్నాం కదా, సాజ్యం త్రివర్తి సంయుక్తం వయనాద మంగళం దీపం త్రైలోక తిమిరాపహ భక్త్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే ప్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. అంటే ఆ వెలుగులోంచి వచ్చే కాంతి మనకి ఆ జ్ఞానం ఇచ్చే శక్తి ఉంది కాబట్టి ఆ శక్తి ఇవ్వడానికి మనకి ఆ వెలుగుని మనం చూసుకుంటూ ఆ వెలుగులో మన దేవీ దేవతలని మనం చూసుకోగలగాలి. అందుకనే మనము చూస్తుంటాం గర్భాలయాల్లో, దేవాలయాల్లో గర్భగుడి ఉంటుంది కదా, గర్భగుడిలో మనకి అక్కడ లోపల విద్యుత్ శక్తి అంటే కరెంటు ఉండదు. కేవలం మనము ఈ నూనెతో కానీ నేతితో కానీ చేసిన ఆ కుందులతో దీపం ఉంటుందో ఆ దీపంతోనే మనం చూసుకుంటుంటాం. అలాగే ఇక్కడ హారతి కూడా నేతితో హా నేతి ఒత్తితో హారతి ఇచ్చుకోవచ్చు, లేదా కర్పూరంతో కూడా హారతి ఇచ్చుకోవచ్చు. నేతితో ఇవ్వడం వలన ఏం జరుగుతుందంటే ఈ వత్తి కాలి ఆ పొగ ఏదైతే ఉందో మనకు ఆకాశంలోకి వెళ్తుంది. దాని వలన ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం పరిశుభ్రమవుతుంది నేతితోటి. ఇక రెండవది కర్పూరం. కర్పూరం ఎందుకు ఇస్తారంటే మన కర్పూర హారతి ఇవ్వడం వలన మనకి మన కీడు దోషాలు ఉంటే కనుక అవి పోతాయని కర్పూర హారతి ఇవ్వడం జరుగుతుంది దేవీ దేవతలకు.